అయితే ఫోన్ చేసి సార్ మీకు సన్మానం చేస్తాము, మీరు రండి, నేను ఇంక ఇద్దరు ముగ్గురు ఒక 10 మెంబర్స్ ఉన్నారు టీచర్స్, వాళ్ళందరినీ పిలిచి వాళ్ళు సన్మానం చేసింది మేడం.
బా!
అంటే ఇన్ని ఏళ్ళ తర్వాతనైనా అని సార్ మీ వల్ల నేను ఇంత పైకి వచ్చినాము అంటే ఇంత చాలా ఎదుగుల అంటే చాలా ఎంతో డబ్బు సంపాదించి అది ముఖ్యం కాదు సార్, మీరు చెప్పిన విద్య మాకు ఎంతో ఉపయోగపడ్డది, మేము పెదగడానికి కారణం మీరే సార్ అని పిలిపించుకొని సన్మానం చేసిండు మాకు.
Congrats sir. <chuckles> హ్మ్. అంతే. అంతే.
ఇంకొకటి, నేను ప్రభుత్వ పాఠశాల రిటైర్మెంట్ అయిన రోజు స్కూల్లో దాదాపు అందరు ఏడ్చిండు మేడం, కండ్లకు నీళ్ళు తెచ్చుకున్నారు, సార్ మీరు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే తప్పదు వెళ్ళాలి.
హ్మ్. అది. అంతే కదా సార్.
నేను ప్రైమరీ స్కూల్లో ఎక్కువ ప్రైమరీ పాఠశాలలో చెప్పినాను. అంటే పిల్లలతో అంటే పిల్లలతో మంచిగా ఉండే వాళ్ళు కూడా ఎందుకంటే మనం మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉంటారు మేడం, మనం మంచిగా వాళ్ళు మంచిగా అంటే ప్రేమతోని చదువు చెప్తుంది కాబట్టి నాతో చాలా బాగున్నారు.
అంతే. అంతే.
ఏడ్చిండ్రు పొద్దుగా సాయంత్రం దాకా ఏడ్చిండ్రు.
అంతే. హ్మ్.
ఇక నేనే ఇక తప్పు
అది చాలా అంటే ఎవరైనా సార్ అంటే నేను చదువుకున్నప్పుడు కూడా మా టీచర్స్ ఎవరైనా ఎళ్ళిపోతా ఉంటే అది అంతా ఇంత బాధ కాదు సార్.
ఆ ఏడుపు నేను కూడా సార్ మేడం గవర్నమెంట్ పాఠశాల హై స్కూల్లో చదువుకోండి నేను కూడా ఏడ్చిన
హ్మ్.
టీచర్లు పోతుంటే.
అంతే. అంతే.
నేను ఆ స్కూల్ నుంచి వెళ్ళేస్తే కూడా ఇంటికి వచ్చి ఏడ్చిన, ఎందుకంటే 10 years 10th వరకు అక్కడ అయినా అంటే వాళ్ళతో ఆత్మాభిమానం అందరితో మంచిగా ఉంటుంది కాబట్టి అవన్నీ జ్ఞాపకం వస్తుంటాయి.
అంతే. అంటే సార్ ఇప్పుడు తల్లిదండ్రులు ఒక 5, 6 ఇయర్స్ వరకు ఉంటాం కావచ్చు. తర్వాత గురుకులాలలో చదువుకుంటాం, హాస్టళ్లలో చదువుకుంటాం, పాఠశాలలో అట్లా చదువుకుంటా ఉంటే ఏందంటే అందరికంటే ఎక్కువ దగ్గరయ్యేది ఒక ఉపాధ్యాయుల దగ్గరికే.
గురుకుల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు
టీచర్ల దగ్గర, సార్ వాళ్ళ దగ్గరనే మనము మనకేది కావాలన్నా ఆ టైంలో మనకు అందజేసేది మన హెల్త్ వైస్ గానీ, మన ఏదైనా గానీ మనల్ని జాగ్రత్తగా చూసుకునేది వాళ్ళు మాత్రమే.
ఉపాధ్యాయులు
ప్లస్ వాళ్ళు చాలా వరకు ఏది చేసినా మనకు 100% మంచి వాళ్ళ బిడ్డల్లానే చూసుకుంటారు. అక్కడ అన్నం పెట్టే ఆంటీలు కావచ్చు, ప్లస్ చూసుకునే ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళందరూ మనసుకు చాలా దగ్గర అయిపోతారు.
కరెక్టే మేడం, కరెక్ట్. దగ్గర అయిపోతాను మేడం.
అంటే ఆ సిచ్యువేషన్లో మా అంటే మాకైతే సార్ ఏం తెలియదు కదా, మా ఆ సరౌండింగ్ కష్టాలు తెలియదు, సుఖాలు తెలియదు, మనం ఫ్యూచర్లో ఏం చేస్తే ఎన్ని కష్టాలు అవుతాయి అనేది ఏం తెలియదు కదా.
తెలియదు, కరెక్ట్, తెలియదు తెలియదు తెలియదు.
ఆ ఎంజాయ్మెంట్లోనే ఉంటాం. తిన్నామా, చదువుకున్నామా, తోటి పిల్లలతోటి అల్లరి చేసినామా, అంతే.
ఉన్నాము.
ఇక అంత మించి ఏమి ఉండదు. కాబట్టి ఆ లైఫ్ అనేది ఇయర్లీ ఎవ్వరికైనా ఫ్రెండ్షిప్ డే రోజునో, కొత్త సంవత్సరం రోజునో, లేకపోతే ఏదైనా చిల్డ్రన్స్ డే రోజునో, ఉపాధ్యాయుల దినోత్సవం రోజునో కంపల్సరీ ఆ మెమోరీస్ అన్ని గుర్తుకొచ్చి లైఫ్ అంతా అసలు లైఫ్ మిస్ అయింది అనుకుంటాం. లైఫ్ అంతా మిస్ అయితే అంటే ఒక 1వ తరగతి నుండి 10th వరకు చదువుకున్న స్కూల్ అనేది అది లైఫ్లో ఎప్పుడు మరవలేని రోజులు ఇక అవి.
ఇంకొకటి మేడం,
చెప్పండి సార్. అంతే సార్, అది
నేను ఫస్ట్ నుండి 10th వరకు చదివిన పాఠశాల గవర్నమెంట్ పాఠశాలలో ఉపాధ్యాయులు పనిష్మెంట్ ఇచ్చినటువంటి జ్ఞాపకాలు ఇంకా గుర్తొస్తున్నాయి మేడం.
అంతే.
గోడ కుర్చీ చేయిస్తారు, మోకాళ్ళు గుంజుతుండే.
హ్మ్.
ఎట్లా అంటే ఇక వంగబెట్టి కొడుతురు మేడం. అవి ఆ శబ్దాలు ఇంకా వినబడుతున్నాయి.
హ్మ్.
అట్లా చేయడం వల్ల మేము ఇంత స్థాయికి ఎదిగినాం, లేకుంటే ఉండపు. అప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళలో ఉపాధ్యాయులు చాలా పనిష్మెంట్ ఇస్తారు మేడం.
హ్మ్. అవును సార్.
ఎట్లా అంటే ఘోరంగా ఇస్తారు.
మస్తు.
ఇప్పుడు లేదు కానీ ఇప్పుడు చాలా పనిష్మెంట్ ఇస్తారు.
అవును.
ఆ పనిష్మెంట్ ఇవ్వబట్టే మంచిగా చదువుకొని ఈ స్థాయికి ఎదిగినాం.
హ్మ్. ఇప్పుడేందంటే అంత స్వతంత్రం ఎక్కువైపోయింది సార్.
అదే మేడం, అదే అదే. సో
స్వతంత్రం ఎక్కువైపోయి అసలు ఏందట అనే సిచ్యువేషన్లు ఉన్నారు కాబట్టి లైఫ్ కూడా ఏందిలే అని అయిపోతుంది తప్ప, భయంతో ఉన్న లైఫ్లు చాలా బాధ్యతగా ఉన్నాయి సార్.
అదే అదే అదే. <laughs> మాకు చెప్పిన గురువులు మమ్మల్ని కొట్టింది కానీ మేము చెప్పిన విద్యార్థులు మేము ఏమనలేదు మేడం.
భయం ఉంటే లైఫ్ బాధ్యత ఉంటుంది.
మేమేమనలేదు. ఏమన్నంటే తల్లిదండ్రులు వస్తారు కాబట్టి ఏం గవర్నమెంట్ రూల్స్ పాటించాలి కాబట్టి మేము అదే విధంగా పాటించుకుంటూ మా చదువు కొనసాగించినాం మేడం.
ఇప్పటివరకు అయితే వ్యవసాయం చేసుకుంటా అంతా ఆరోగ్యంతో సంతోషంగా మంచిగా ఉన్నారు సార్.
<chuckles> అదే మేడం.
అంటే లైఫ్లో ఎన్నెన్ని చూసి వస్తే ఈ రోజు ఇంతవరకు వచ్చారు సార్, అదే చాలా గొప్ప అచీవ్మెంట్.
<chuckles> చాలా చూసినాం, చాలా చూసినాం మేడం. చాలా అంటే చాలా చూసినాం.
రండి సార్, మనది కూడా మనం ఇంకొక 2-3 మంత్స్లో మనది కూడా ఒక ఈవెంట్ ఉంది మన ఛానల్ తరపున. మనం కూడా మా మహబూబాబాద్ డిస్టిక్లో ఒక ఈవెంట్ అనేది అరేంజ్ చేస్తున్నాం. మీరు కూడా, మీరు ప్లస్ సార్ మీరు కూడా మన తోటి రైతుల్ని, మీ దగ్గరలో ఉన్న రైతుల్ని తీసుకొని వస్తే మన ఛానల్ తరపున కూడా అన్ని రాష్ట్రాల నుండి, అన్ని ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మన తెలంగాణ కావచ్చు, తమిళనాడే కావచ్చు, రాజమండ్రి కావచ్చు, దగ్గర నుండి మనకు చాలా మంది రైతులు వస్తారు. మన ఇప్పుడు ఆంధ్రాలో అన్ని డిస్టిక్ నుండి రైతులు వస్తారు, తెలంగాణలో అన్ని డిస్టిక్ నుండి రైతులు వస్తారు. సో అందరూ వచ్చి మనం ఒక సమావేశంగా కూడి మనము మీ సలహాలు వాళ్ళకి చెప్పి వాళ్ళ సలహాలు మనం తీసుకొని ఒక మంచి వ్యవసాయంకు సంబంధించిన ఒక మంచి వ్యవస్థ అనేది, ఒక మంచి వే అనేది మనం ముందుకెళ్ళాలనేది నా కోరిక sir.
ఏర్పాటు. Okay madam, thank you madam.
మేము కూడా ఈ వ్యవస్థని ముందుకు తీసుకోవడానికి చాలా కష్టపడుతున్నాం సార్.
<chuckles>
వస్తున్నాం మెల్లమెల్లగా మేము కూడా ఇక్కడ వరకు రావడం, ఇంతకు మించి మంచి రైతులను కలవడం, వాళ్ళ దగ్గర నుండి మేము సలహాలు తీసుకోవడం, ఇప్పుడు జర్నీ అనేది మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తున్నాం సార్.
అదే
అదేవిధంగా మన ఛానల్ని అందరూ కూడా మంచి రైతులు అనేది చాలా వరకు మనకు అందరు మంచి వాళ్ళే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సార్, మేము ఇప్పటి వరకు ప్రతి చోట వెళ్ళినా కూడా ఎంతో అభిమానంగా దగ్గర తీసుకున్న రైతు సార్లు ఉన్నారు. అందరూ పెదనాన్నలు కావచ్చు, అందరూ డాడీలు కావచ్చు, ఎవరైనా అందరూ మనస్ఫూర్తిగా దగ్గర తీసుకొని గౌరవించి, వాళ్ళు మమ్మల్ని దగ్గర తీసుకొని జాగ్రత్తగా వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్త తీసుకెళ్ళి మళ్ళీ పంపించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
<chuckles> కరెక్టే మేడం, కరెక్ట్ కరెక్ట్ కరెక్టే.
అదేవిధంగా మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళకి 1% కూడా ఏం లేదు సార్. మనకు మన ఇంటికి దాదాపు ఇప్పుడు మీరు ఎట్లా వచ్చిర్రో అదేవిధంగా చాలా మంది వందలాది రైతులు మన దగ్గరికి వచ్చిర్రు.
వస్తారు వస్తారు వస్తారు.
సో అందరినీ కూడా అదే వేళ అందరినీ భోజనం పెట్టి తిని అన్నీ చేసి పంపించిన తర్వాతనే, ఎందుకంటే అంత దూరం నుండి వస్తారు కాబట్టి ఒక మనిషికి పెట్టాల్సింది ఒక వాళ్ళకు తృప్తిగా ఇచ్చేదంటే అదే, మన ఆస్తులు ఏమి ఇయ్యం, అంతస్తులు అయితే ఏమి ఇయ్యం కాబట్టి ఒక మాట అది మాత్రమే సార్.
బో <laughs> గ్రేట్, చాలా గ్రేట్, కరెక్టే. అన్నమే <laughs>
డెఫినెట్గా అందరు రావాలి, మన ఈవెంట్ని మంచిగా సక్సెస్ఫుల్గా చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా సార్. మీరు కూడా మీ సలహా సూచనలు అక్కడ చెప్పాలి, కంపల్సరీ మిస్ కావద్దు సార్.
ఇస్తాం, చెప్తాం.
అది ఆ డేట్ అనేది అనౌన్స్మెంట్ చేస్తాం, మీరు ఖచ్చితంగా రావాలి. ఇదే విధంగా మీరు ఇంకా మన చుట్టుపక్కల మన కరీంనగర్లో ఉన్న రైతులందరికీ కూడా మంచి మంచి విషయాలు తెలియజేస్తూ మీరు కూడా మన కొత్త సీడ్స్ తీసుకున్న ఇప్పుడు ఇదే విధంగా మీరు మనము మిర్చి అన్నారు, ప్లస్ పసుపు అన్నారు, పత్తి, మీ ఇప్పుడు మీరు ఒక ఇయర్ పెడతారు, దానికి ఎట్లా ఉంది పంట అనేది మీరు చూసిన తర్వాత ఒకసారి మనకు కూడా చెప్తే మనం ఇంకొకసారి ఇంకో 10 మంది రైతులకు చెప్పడానికి ఆస్కారం ఉంటుంది.
రైతు పసుపు, పత్తి.
మీరు కూడా కొత్త కొత్తవి చూస్తూ ఉండండి సార్, మేము కూడా కొత్త కొత్తవి చూసుకుంటాం, మెల్లమెల్లగా అందరం కలిసి ముందుకు వెళ్దాం సార్.
అదే మేడం.
అదేవిధంగా మన తోటి రైతులకు హెల్ప్ చేసుకుంటాం, మనం కూడా ముందుకు వెళ్దాం సార్. అదేవిధంగా మన కరీంనగర్ జిల్లా రైతులందరికీ ఇక్కడ వరకు వచ్చినాం కాబట్టి ఇక్కడ ఇప్పుడు మీ వీడియో చాలా మంది చూసే వాళ్ళు ఉండరు. సో కరీంనగర్ రైతులందరికీ తెలియజేసేది ఏమనగా అంటే, సార్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక్కొక్క అంటే మీ దగ్గరలో ఉన్న వాళ్ళు ఒకసారి సార్ వాళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడి వెళ్ళొచ్చు, తెలుసుకోవచ్చు. ఇప్పుడు వరి అనేది సార్ వాళ్ళు పండించారు కాబట్టి డైరెక్ట్ దగ్గరలో ఉన్న వాళ్ళు సార్ వాళ్ళని మీట్ అయ్యి కూడా మీరు మాట్లాడవచ్చు, సార్ వాళ్ళ దగ్గర మీరు సలహాలు కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎలాంటి డౌట్ ఉన్నా వాళ్ళని మీరు కలవచ్చు, మాట్లాడవచ్చు. విలేజ్ అనేది సార్ ఒకసారి మీ డీటెయిల్స్ ఒకసారి కరీంనగర్లో ఎక్కడ అనేది ఒకసారి డీటెయిల్స్ మీరు కరెక్ట్గా చెప్తే వాళ్ళు కూడా దగ్గర మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది సార్. చెప్పండి.
మాది కరీంనగర్ జిల్లా మేడం, రూరల్, వల్లంపాడు గ్రామం, కరీంనగర్కు 5 కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే సార్, 5 కిలోమీటర్స్.
అంతే. మరి కరీంనగర్, ఆ కరీంనగర్ మున్సిపాలిటీ అందులో కలిసింది, కార్పొరేషనే కాకుంటే రూరల్ కరీంనగర్కు 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
ఓకే.
మరి
మీ ఒకవేళ మీ దగ్గరలో వాళ్ళు ఎవరన్నా అడిగితే మీ నెంబర్ ఇస్తాం సార్, డెఫినెట్గా మీరు వాళ్ళతో అంటే టైం కేటాయించి కొంచెం మాట్లాడండి.
చెప్తారు, ఓకే మేడం, తప్పకుండా.
ఓకే సార్, ధన్యవాదం సార్. ధన్యవాదం సార్, నమస్కారం సార్.
నమస్కారం, నమస్కారం.
ఓకే.